హాయ్ అండి, నేను మీ పల్లెటూరు క్రేజీ బాయ్. ఈరోజు వీడియో వచ్చేసరికి అయితే ఒక పొలంలో నుంచి పైప్ లైన్స్ వెళ్ళాయండి, మా వాటర్ లైన్స్. అయితే ఈ ట్రాక్టర్ అనేది దమ్ పెడుతుంటే ఆ పైప్ లైన్కి అనేది ఆ దుక్ షర్ట్ తగిలేసి కట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇది దానికి ముందు రోజు ఇది. ఇదేనండి లీక్ పాయింట్. ఈరోజు చూస్తున్నారు కదా, వాటర్ అయితే రావట్లేదు. చూస్తున్నారు కదా గాయస్, పల్లెటూరు ఎంత అందంగా ఉంది. ఈ పచ్చని పొలాలతో విలేజెస్ అయితే చాలా చాలా బాగుంటాయి. మీకు కూడా ఈ విలేజెస్ అంటే ఇష్టం అయితే కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వాళ్ళని చూస్తున్నారు కదా, లీక్ వచ్చిందనేసి రప్ప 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 ఆడించేస్తున్నారు. పని అయితే మొదలైంది మా వర్క్ అయితే. ఇప్పుడు
ఇప్పుడు మళ్ళీ పట్టేస్తాను.
మా వాళ్ళైతే వర్క్కి అయితే రెడీ అయిపోయారండి. చూసుకుంటే అయితే ఇది పొలం మధ్యలో కదా, కొంచెం లోతు ఉంటుంది అనుకున్నాం, కొంచెం మీదనే ఉంది కాబట్టి కొంచెం హ్యాపీ మా వాళ్ళైతే. కానీ ఇంకో బ్యాడ్ లక్ ఏంటంటే ఎండ అయితే చాలా దారుణంగా కాస్తుందండి. చూస్తున్నారు కదా, దారుణంగా అంటే దారుణంగా. సూర్యుడు కూడా దంచేస్తున్నాడు మీద నుంచి, వాటర్ కూడా కాలిపోతుంది కింద కాలు పెట్టిన. చూడండి, సూర్యుడు అయితే అంత ఘాటుగా ఉన్నాడు, మిర్చి కన్నా ఘాటుగా ఉన్నాడు.
సూర్యుడు చూస్తే ఏటా
మీకు ఒక లాస్ట్ వీడియోలో చెప్పాను, వాన వచ్చినా ఎండ వచ్చినా మాకు పని అయితే తప్పదు, వర్క్ ఉంటే వర్క్ చేయాల్సిందే తప్పనిసరి అనేసి. ఎండలు అయితే చాలా దంచేస్తున్నాయండి. మా వాళ్ళైతే లీక్ అయితే కష్టపడుతున్నారు. మరి నేనైతే వెళ్దాం అనుకున్నాను, బట్ నాది ఫుల్ ప్యాంట్ కాబట్టి తడిచిపోతుంది అనేసి వెళ్ళలేకపోయాను.
ఏటంతా తాత
అయితే నడిచి వస్తున్నాడు కదా తాత, ఆ తాతదేనంట ఈ ల్యాండ్ అయితే. అయితే తాతగారు దమ్ము పెట్టేటప్పుడు అయితే మనిషిని ఎవరిని తెలిసే వాళ్ళని ఎవరు పంపించలేదంట, కొత్త డ్రైవర్ గారు వచ్చారంట. అందుకే అలా లీక్ అయితే వచ్చింది. ఎందుకంటే అతను చూసుకోలేదు, ఆ ప్లేస్లో అయితే చేయకూడదు, ఆల్రెడీ ఒకసారి లీక్ అయితే వచ్చింది. మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాం మేమైతే తాతగారికి. తాత ఏం చెప్తున్నాడో తాత మాటలే వినండి మీరు.
నుంచి అక్కడ దాకా మనం మిషన్ తోటి తవ్వాలి, అంత తేయాలి. ఇక్కడ చిన్న తవ్వితే అవ్వదా?
ఇక్కడ నా ఆరేళ్ళు బాగుందమ్మా.
ఆర్యలు బావడం కాదా?
ఒక్కడ దిగదు కదా, ఒక్కడ దిగదు కదా, ఒక్కడ దిగదా,
కాలా తవి కింద దీపాది కసంత.
ఈ పైపు దిగదా?
తాతగారు అయితే ఒక మాట అంటున్నారు, ఇప్పుడు లీక్ వచ్చింది కదా, దీన్ని అయితే కొంచెం తవ్వేసి లోనికి ఇంకా దించేయండి నాలుగు అడుగులకి ఎందుకని చెప్తున్నారు ఈజీగానే. మన వాళ్ళు ఏం చెప్తున్నారు చూడండి, తాతకైతే సరిగ్గా వినిపించదు.
రోజు చెప్పరా.
దిగదా?
ఇప్పుడు ఈ ఉడుపు అయిపోయినా ఈ ఉడుపు అయిపోయిన తర్వాత
మిషన్ తెచ్చా, మిషన్ తెచ్చా.
వర్షాన్ని కోసేస్తాం కదా. వర్షాన్ని కోసినప్పుడు అక్కడి నుంచే దించే లేకుండా ఎక్కడ దాకా కిందక ఇక్కడ ఇలా తవ్వి తవ్వదా అలా అక్కడి నుంచి దించి రావాలి కిందకి వెళ్ళాలంటే.
ఒక్కడి దిగదా.
కనీసం చాలా తవ్వితే అలా సరిపోదు.
ఇప్పుడు అవదా దిగద పైపు మందం మందం పైపు ఇంత లావు ఉంటుందా, ఇంత లావు ఉంటుందా, ఇంత లావు
తాత అయితే మా మాటలు వినట్లేదు, మా మాటలు అన్నిటికీ రివర్స్గానే ఉన్నాడు తాత.
సగం సగం పని చేస్తే
మళ్ళీ పవర్ వస్తుంది మళ్ళీ దమ్ముంటున్నా
ప్రజెంట్ అయితే వర్క్ జరుగుతుంది.
కథ తవ్వితే మూత కింద దిగిపోతాయి.
ఎండ అయితే దోల తీర్చేస్తుంది, దారుణంగా ఉంది ఎండ అయితే.
పన్ను
చెట్లు రెండు కూర్చుని ఇది మన బస.
నేను కొడుతూ ఉండే నువ్వేం తర్వాత తెంగించుకుంటాను.
అయ్యా హాయ్ చెప్పరు అయ్యా. అదే
లీక్ పైప్ అయితే మాకు క్లియర్ చేస్తారు మా వాళ్ళు అయితే. కొంచెం ఆ హోల్ ఉంటుంది కదా, ఆ హోల్కి ఒక పుల్ల అనేది పెట్టేసి దాన్ని హోల్ చూపించడానికి లీక్ చుట్టూరు వాటర్ రాకుండా.
తాతోయ్
లేకపోతే బొక్కడు
తాత తాత వాడకంతుందిరా పక్క నుండి కూడానా?
ఉండు వస్తాం శుభ్రం.
తాతోయ్
ఆగు ఆగు,
మీదేనా మాలా?
బాగా మాట్లాడింది.
మళ్ళా వాళ్ళు మాదేనా ఆటోలో
వాటర్దారులేటే
భూమి అంతా మాదే నాదే ఆటోలో
నీదాని ఒరే
ఎన్ని నీయేనా?
ఇలా గీయను.
ఎప్పటి నుంచి పండిస్తాను? ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ముగ్గురు
ముగ్గురా?
భూమి ఆటోలో
ఆహా. ఎంత ఎంత నీ నువ్వు వాటాకి ఎంత వచ్చింది భూమి?
ఆటోలో కోసం
ఎంత ఎంత భూమి ఎంత నీ వాటాకి ఎంత వచ్చింది?
భూమి ఐదు ఎకరాలు ఉంటుంది.
ఐదు ఎకరాలే? అమ్మని అమ్మ
ఐదు ఎకరాలు
రే, ఐదు ఎకరాలు అంట భూమి. సెంటు ఎంత ఇక్కడ? సెంటు భూములా? ఒక సెంటు ఎంత? సెంటి
డబ్బులు ఏం ఏంటో కానీ డబ్బులు
ఎంత డబ్బులు?
భూమి ఏంటో డబ్బులు కొమ్ముతాం.
నేను పోను డబ్బులే. నాకు తెలిసి సెంటు ఇప్పుడు ఇక్కడ ఎంత? దగ్గరే కదా, రోడ్డు పాయింటే కదా ఇది.
పోనీ ఒక ఐదు అయ్యా, ఐదు
ఎంత ఉందా సెంట్? ఒక సెంట్
ఏ టైం తోట
ఓ ఐదు లక్షలు, ఐదు ఎకరాలా?
ఐదురా
ఉండు
సెంటు నాలుగు నచ్చలు.
సెంట్ నాలుగు.
ఎప్పుడు ఇప్పుడు అది ఎప్పుడు చెప్తాను ఇప్పుడు
అది ఇప్పుడే కాదు, అదే అంటి మొక్కలు తమ్మినారట్రా.
ఆహా అదే
నత్తలు చేసి ఇప్పుడు ఐదు అయ్యిరా. కొన్ని ఇక్కడ ఇటుక ఎక్కడ దగ్గర అలాగ ఐదు ఐదు సెంట్
ఐదు లక్షలా? సెంటు ఐదు లక్షలు అంటే ఎన్ని? ఐదు ఎకరాలా?
దగ్గరగా చూసుకుంటే ఇరవై ఐదు కోట్లు ఆస్తుంది.
మంచిదే, గట్టు సొమ్ము తాత. కొడుకులు ఎంతమంది? తాత కొడుకులు ఎంతమంది?
కొడుకులా ముగ్గురు ముగ్గురికైనా అక్కడే ఉన్నారు.
ఒక్క కొడుకునే? ఒక్క కొడుకునే ఎకరం పోవాలన్నా?
తాకూరు చచ్చిపోండి వాళ్ళు మంచి
ఇద్దరు ఇద్దరు ఒకడు ముగ్గురు, ముగ్గురులోకి ఇద్దరు చచ్చిపోయారు.
చనిపోరా? ఇద్దరు చనిపోరా?
ఒకడు ఉన్నాడు.
ఒకడు. ఆ ఒకడికైతే భూమి అంతా. కూతురు ఉన్నారా?
వాళ్ళు కొడుకులు పుట్టారా? కొడుకులు కూతుర్లు ఉన్నారు వాళ్ళకైనా.
వాళ్ళకి ఉన్నారైతే మంచిది. మొత్తానికి మధ్య వరకు అయితే డబ్బు కాగా కరువే లేదు కదా.
ప్రజెంట్ లీక్ వచ్చింది కదా, ఇక్కడ మళ్ళీ లీక్ రాకుండా ఉండాలంటే ఆ పాయింట్ తెలియాలనేసి మేము ఒక పెద్ద దొంగ పట్టుకెళ్ళి అక్కడ పెడుతున్నాము, దాంట్లో బాతేసి పెడదామనేసి ప్లానింగ్.
ఒక పక్క పెట్టి సరిపోతాయి, రెండు కర్రలు ఒక పర్ర.
కర్రలకు తెచ్చాను వాడిని పని తొంగడయ్యా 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 అలాగే తొంగడయ్యా.
ప్రజెంట్ మా వాళ్ళు అయితే మార్కింగ్ అయితే చేస్తున్నారు. లీక్ అయితే తెలిసింది కదా, క్లాంప్లు వేసేటప్పుడు కరెక్ట్గా సమానంగా ఉండాలంటూ మార్జిన్లు మార్కింగ్ పెట్టుకుంటున్నారు.
అయ్యో
మొత్తానికైతే బురదలో దిగాను, నేను కూడా దమ్ములో దిగాను, చాలా బాగుంటుంది. కానీ అయితే ఇప్పుడు ఎండ గట్టి కాసేస్తుంది కదా, కొంచెం కాలిపోతుంది.
ఒక పక్క పుల్లు చేసా
వాటర్ అయితే ప్రెషర్ వస్తుంది కొంచెం కొంచెం. మేము వాల్ క్లోజ్ చేసినా ఆ మాత్రం వాటర్ ఉంటుంది, ఆ ప్రెషర్కి అనేది తంతుందండి.
ఎందుకంటే కాబట్టి పక్క పుల్లు చేసిరా.
తాత ఒకడు వెళ్ళిపోయాడు, ఇంకో తాత వస్తున్నాడు రా.
ఆడితో మాట్లాడి నాకు బాగా మాట్లాడు.
బుర్ర తినేస్తాడు.
మా అమ్మాయి మాట్లాడి ముందర ఆయన చెప్పి మాట్లాడు. ఇంకెంత ఎంత ఉంటుంది, ఎలాగా ఎంత రైతు ఎంత మనకి నచ్చిందంటే ఎవరు పెడతావా? కరెక్ట్ నువ్వు బాగా కరెక్ట్ చెప్పాడు అనుకుంటూ
తాతో నీవేరు తాతో ఎరయా
శుభ్రం రైతు బిడ్డ రైతు బిడ్డ ఉన్నాడా? శుభ్రం తీరా
అయితే మీరు చూసుకోవచ్చు, పల్లెటూరులో ఉండే పర్సన్స్ అయితే అంటే పెద్ద అయినా చిన్న అయినా ఒక రిలేషన్ మెంబర్స్లో అయితే పిలుచుకుంటారు. అయితే ఇప్పుడు తాతగారు చేసే కామెడీ అయితే వినండి మీరు ఏం మాట్లాడుతున్నాడు.
రైతు చిన్నడు
తెలియాలి కదా భూంగల రైతు.
అదే అతనే ఏదో గుణపం పట్టుకొని నిలబడ్డాడు ఇక్కడ, ఎవరిన పైపులు తవ్వుతాను అనేసి.
అదే అంటాను, అందుకే పెడతాం
అదే ఏంటి ఏంటి అయినా తీసుకెళ్ళి ఎట్టిస్తే లోపల
మా గ్రూప్లోనే
గ్రూప్లో కాదు, స్టేషన్ కట్టండి.
ఆడు
నేనేం తీసుకొస్తాను మగ్గటి పోతా తరంగలో ముందు ముందు మమ్మల్ని పెంచినారేట.
పెంచాలంటే మామ కాడ మీరు, మీ కాడ మామ ఉన్నాం కాబట్టి మా మాకేదైనా మీకే బాధ, మీకేదైనా మీకేస్తే మామ బాధపడాలా, మాకు వచ్చి నువ్వు పడాలి.
ఆహా అవునండి, పక్కన నువ్వు ఉన్నావు కదా.
ప్రజెంట్ అయితే లీక్ అయితే కంప్లీట్ అయింది. అది లీకు వాటర్ ఏమైనా వస్తుందా లేదంటే తర్వాత ప్రెజర్ వాళ్ళు ఎక్కువైనా వస్తుందా లేదని చెక్ చేయడానికి అయితే ఇప్పుడు వాళ్ళు అయితే ఓపెన్ చేయడానికి వెళ్తున్నాను. చూడాలి లీక్ సక్సెస్ అయిందా లేదనేసి. బురదలో ఉంది కదా, ఎండ అయితే చాలా విపరీతం కాసేస్తుందండి. నార్మల్గా అయితే మా అమ్మ వాళ్ళు అయితే వెళ్తున్నారు గార్డెన్స్ కాటికి, మరి వాళ్ళు ఎలా చేస్తున్నారు చాలా కష్టం ఇది. ఉడుపులు కూడా ఉడుస్తారు, మేము కూడా ఒక నాలుగు రోజుల్లో ఉడుస్తాము. ఆ వీడియో కూడా పెడతాను చూడండి. ప్రజెంట్ అయితే మనం వాల్ ఓపెన్ చేయడానికి అయితే వెళ్తున్నాం.
వాళ్ళైతే ఓపెన్ చేయడానికి వెళ్ళాలి.
అయితే లీక్ వచ్చిన ప్లేస్కి దీనికైతే వాల్ ఓపెన్ చేయడానికి అయితే ఒక హాఫ్ కేఎం ఉంటుందండి. ఆ మాత్రం దూరమే, ఎక్కువైతే లేదు. అదే దగ్గరికి అయితే వచ్చేసాను. బ్రిడ్జి ఎండింగ్ పాయింట్లో ఉంటుందండి ఇదైతే.
పాయింట్ అయితే వచ్చేసాం.
ఇలా బ్రాంచ్ వాల్ అనేవి మనం ఆపరేటింగ్ చేయడానికి అయితే ఈ పైప్ రేంజ్ అనేది పెట్టుకోవాలి దగ్గర. నేను ఎప్పుడు స్కూటీలో లేదా సైకిల్ కూడా పెట్టుకుంటాను. ఇది ప్రజెంట్ నేను ఇప్పే వాల్ అయితే టూ హండ్రెడ్ ఎంఎం అండి. ఇది కొంచెం ఇది మా వాల్స్లో అయితే ఇది కొంచెం పెద్దది. ఇదైతే ఆపరేటింగ్ చేయాలంటే ఒక్కొక్కసారి ప్రెషర్ ఉన్నప్పుడు అయితే తిప్పడం చాలా కష్టం అండి. ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాం, క్లోజింగ్ అయితే కొంచెం కష్టంగా ఉంటుంది.
చూస్తున్నారు కదా, మా వాళ్ళు అయితే ఎండ తట్టుకోలేక వెళ్ళిపోయారు. అంత అంత దోల తీర్చేస్తుంది ఎండ అయితే. వీళ్ళైతే పొలంలో గుంట జల్లేస్తున్నారు. ఇదిగోండి ఆకు కూడా రెడీగా ఉంది, ఉడుపు అవుతుంది అంట వీళ్ళు కూడా. ఆల్రెడీ చూస్తున్నారు కదా, ఇప్పుడు పుడుస్తున్నారు ఎండతో చాలా కష్టం ఉండరు. మా వాళ్ళు చూద్దాం. చేసాం చేసాం
వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ వర్క్ కంప్లీట్ అవ్వగానే ఎండకైతే ఉండలేకపోతున్నారు మా వాళ్ళు అయితే, అందుకే చెట్ల నీడకైతే వచ్చారు. మా వాడైతే చూడండి జాంకాయలు దంచేస్తున్నాడు, పక్కన చెట్లు ఉన్నాయి. ఓహో బాగాలేదని చెప్తున్నాడు.
బాపమ్మ కూడా
లీక్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. అయితే ఈ లీక్ వద్ద అయితే మళ్ళీ మళ్ళీ అక్కడ దొమ్మ పెడతారు కదా ప్రతి ఇయర్, అలా ఎలా ఇబ్బంది ఉండకూడదు అనేసి ఇక్కడైతే మనం దొంగ పెట్టేసి దానికి కప్పెడుతున్నాం.
పడతా కదా వాటర్
అది ఆ పొలం సంబంధించిన వాళ్ళు అయితే చూసుకుంటారు కదా, ఇక్కడ దొమ్మ పెట్టకూడదు, ఒక పైప్ లైన్ వేసి ఉంటుంది అనేసి అలా అయితే మేము చేస్తాం రాయలే పెట్టేసి.
తర్వాత దోమ పెట్టకుండా ఎటు ఎట్టకుండా దుక్కులు ఎట్టకుండా పడిపోతాం.
వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. మా వాడైతే మొత్తం సర్దేసి బకెట్లో సర్దేసి పట్టుకొని వెళ్ళిపోతున్నాడు.
కాలు చిరిగిపోతున్నది కదా.
ఇంక చూసుకుంటే మా అయ్య గారు అయితే బ్యాక్ సైడ్ ఉన్నాడు, తనైతే గుణపంలో పట్టుకుని వస్తున్నాడు. అంత బాగానే జరిగింది, కొంచెం త్వరగా అయితే అయింది ఈరోజు వర్క్ అయితే. హలో ఫ్రెండ్స్, ఈరోజు వర్క్ వచ్చేసరికి అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, ఓకేనా? ఓకే, అందరికీ bye friends and thank you so much.
మా వీడియోస్ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.